భవబంధాన్ని తెంపమని కదా భగవంతుని అడుగుతాం మనం మామూలుగా. అసలు నేనేం పెట్టలేదని చెప్తున్నాడు ఆయన. తెంపమని మనం అడుగుతున్నాం. నువ్వు అసలు నీకు బరువు ఏమీ లేదు, నువ్వు బరువు ఫీల్ అవుతున్నావు, అసలు నేను బరువు ఏం పెట్టలేదు, పెట్టానని అనుకుంటున్నావు అన్నారు. భగవాన్ కూడా కథ చెప్పారు కదా, ఆ ట్రైన్లో అందరినీ కలిపి ట్రైనే మోస్తుంది అన్ని బరువులని. దాంతోపాటు ఏదో పల్లెటూరు వ్యక్తి తీసుకొచ్చి ఆ బరువు తీసుకెళ్ళి తన్నెత్తి మీద పెట్టుకుని, అయ్యో పాపం ఇంత బరువు మోస్తుంది కదా, మళ్ళీ నా పెట్టు కూడా దానికి బరువు ఎందుకని చెప్పేసి తన నెత్తి మీద పెట్టుకుని మోస్తున్నట్టుగా పక్కన ఉన్న వారు చెప్పారు. కాదు కాదు, ఒకవేళ నువ్వు నెత్తి మీద పెట్టుకున్నా ట్రైనే మోయాలి, ట్రైన్ మీద పెట్టినా ట్రైనే మోయాలి, నీకేమి ట్రైన్కేమి నువ్వు పెట్టుకోవడం వల్ల దానికి అగనంగా బరువు తగ్గడం లేదు. మనం మోసినా భగవంతుడే మోయాలి, మనం మొయ్యకపోయినా భగవంతుడే మోస్తున్నవాడు వాడు. దానికి ఉదాహరణ మాట చెప్పారు గురువుగారు. ఊరికే వారి దగ్గర ఉన్న అగ్గిపెట్టించి పట్టుకోమన్నారు. పట్టుకోమంటే ఇలా పట్టుకున్నాం. ఎంత సమయం పట్టుకుంటారు? ఎంత సమయం పట్టుకుంటాం? కాసేపు పట్టుకుంటాం, చేయి బీగుతుంది. మా అయితే ఒక అరగంట పట్టుకుంటున్నాం, చేయి బీగుతుంది. మరి ఇంత చిన్న బరువుగా ఉన్న అగ్గిపెట్టే నువ్వు మోయలేకపోతున్నావు కదా, 50-60 కేజీలున్న శరీరాన్ని మోస్తుంటే తెలియాలి కదా నీకు. నీ బరువు మోస్తున్నట్టు నీకేమన్నా తెలుస్తుందా? తెలిస్తే ఓకే, నువ్వు మోస్తున్నట్టు లెక్క. బరువేమో ఉన్నావు తూకం మీదకి ఎక్కితే, కానీ నీకు తెలియడం లేదు. పోనీ ఏదైనా నువ్వు పట్టుకుని మోస్తుంటే నీకు బరువు తెలుస్తుంది కదా. కాబట్టి బరువు ఉంది కానీ మోసేవాడు నువ్వు కాదనేది ఇంతకంటే నీకేం ఉదాహరణ కావాలంటున్నారు గురువుగారు. ఉదాహరణగా చెప్పారు. గోవర్ధన పర్వతాన్ని ఎక్కాడు కృష్ణ పరమాత్మ అని చెబుతున్నారు. నిజంగా ఆయన బరువు తెలిస్తే ఆయన ఎందుకు ఎత్తుతాడు, మనకంటే ముందే పడేస్తాడు, ఆయన ఎత్తలేడు కదా. మనమేమో ఒక అగ్గిపెట్టినే కావాలంటే ఏలు మీద పెట్టుకుని చూడండి ఎంత సమయం పట్టుకుంటారని అడుగుతున్నారు ఉదాహరణంగా. మనం అగ్గిపెట్టి మోసి కాసేపు ఉంచలేకపోతున్నాం, మోయగలిగిన బరువే అది, కానీ కుదరడం లేదు, మనకు వీలు పడడం లేదు. మరి అన్ని మాసాల పాటు గోవర్ధన పర్వతాన్ని ఎక్కంటే బరువు తెలిస్తే వీలు పడుతుందా? అది తెలియని పరిస్థితి అనమాట, మనకు తెలియదు ఆ విషయం. భగవానికి నిజంగా తేళ్ళు జెర్లు కుట్టేసి రక్తం వచ్చేసి అదంతా తెలిస్తే ఆయన ఎందుకు కూర్చుంటాడు అన్నారు గురువుగారే. అది తెలీదు, అది దేహస్పృహ లేదు, వారు దేహంగా లేరు. గాఢ నిద్రలో మనం ఎలా ఉన్నామో అలా ఉండిపోయారు. దేహం అవసరం కాబట్టి ఎవరో మహానుభావులు వెళ్ళి రక్షించి మళ్ళీ దానికి ఏదో మందు మాకేసి మనకు ఉంచారనమాట. మనకు అవసరం కాబట్టి, మనకంటే వెనకాల ఉన్న వారికి అవసరం లేదు కాబట్టి తెలీదు. తెలిస్తే దోమ వచ్చినా సరే ఎలా కొట్టుకుంటారు కదా, కొట్టుకున్న సమయాలు కూడా ఉన్నాయి కదా భగవానికి. కాబట్టి తెలియని పరిస్థితి. అట్లాంటివన్నీ మనం ఉదాహరణగా తీసుకోకూడదు.
లోక కళ్యాణార్థం కొన్ని కార్యములు జరుగుతాయి, అది అలా జరగాలి అంతే జరిగింది. అది భగవానికి కూడా సంబంధం లేదు, తెలియని విషయం. తెలిస్తే ఎవరు బరువు మోయరు కదండి. బాధ నెత్తి మీద ఎందుకు పెట్టుకుంటారు? తెలిస్తే బాధపడతారు, తెలియలేదు కాబట్టి పడటం లేదు. ఆ తెలియడం తెలియకపోవడం అనేది వ్యక్తికి సంబంధించిన విషయం కాదు, అలౌకికమైనటువంటి చర్య జరుగుతుంది. అట్లాగా మనం కూడా గిరి ప్రదక్షిణ చేయలేము, మనకు బరువు తెలుస్తుంది, ఇబ్బందులు తెలుస్తున్నాయి. కానీ దానికే అది సులభంగా జరిగిపోతుంటే మనం ఎందుకు దాన్ని అడ్డేస్తాం? జరిగిపోనిచ్చాము. బాధ కావాలని పడం కదండి మనం. దానికి అది జరిగిపోతే మనం ఎందుకు వద్దంటాం? అట్లా జరిగిపోతూ ఉంది. ఇప్పుడు అన్నం తిన్నాం, జీర్ణం కాలేదు, మళ్ళీ ఎందుకు తింటారు? నిన్న కష్టమే కదా, ఈరోజు మానేశారు అన్నాన్ని, ఫ్రీగా ఉంది. ముందుది అరగలేదనుకోండి, మళ్ళీ ఎట్లా కుక్కుతాం, దాంట్లోకి పడేయం కదా. అప్పుడు దానికే అది జరుగుతుంది. ప్రతిదీ అలాగే జరుగుతుంది. అణువు నుంచి బ్రహ్మాండం వరకు సృష్టిలో ప్రతి కార్యము దానికే అదే అత్యంత సహజంగా పూర్ణంగా జరుగుతుంది. ఇందులో ఎవరికి ఏ విధమైన సంబంధము లేదు. ఉందని నెత్తి మీద పెట్టుకుంటే మోయవలసి వస్తుంది బరువు, అంతే. పెట్టుకుంటే పెట్టుకోండి, దాన్ని నేనేం చేయను అంటాడు భగవంతుడు. ఆయనకేంటి సంబంధము? ఆయనకి అసలు సృష్టే లేదట. ఓ పక్క నుంచి చెప్తే ఆహా సృష్టి లేదటండి, సృష్టి కల్పితము, తత్కాలిక లక్షణము. సృష్టి అంటే తత్కాలంలో మాత్రమే ఉంటుంది, ఇంకా అంతకుమించి సృష్టి లేదు. ఈ మాట గురువుగారు చెప్తున్నారు, అయినా మన బుద్ధి పట్టుకోదు, వినిపించదనమాట. మన బుద్ధికి ఆ మాట అయితే వినిపిస్తుంది, కానీ ఏ వారికి ఉంటే ఉండొచ్చు, మనకు తెలియదని ఊరుకుంటాం. గోడవతల ప్రపంచం లేదని చెప్పారు. గోడవతల ప్రపంచం లేనుడు సృష్టి ఎందుకుంటుంది, నీకే లేదని చెప్తుంటే గురువుగారు. ఈశ్వరుడిని పక్కన పెట్టండి, ఈశ్వరుడిని పక్కన పెట్టండి, మీకే గోడవతల ప్రపంచం లేదని మీకు బోధ చేస్తున్నారు నాకుని గురువుగారు. బ్రహ్మవిష్ణువులకు చేశారు ఆ బోధ, మనకే కదా చేస్తున్నారు. గోడవతల ప్రపంచం లేదని బోధ చేసింది మనకే కదండి. మనకే చెప్తే మరి వాడికి ప్రపంచం ఎందుకుంటుంది? జ్ఞాన స్వరూపంగా ఉన్నవాడికి ఈశ్వరుడికి ప్రపంచం ఉంటుందా? మీకే ఉండదురా బాబు అని చెప్తుంటుంటే ఓ పక్క నుంచి గాఢ నిద్రలో మీకు ప్రపంచం ఉందా అని అడుగుతున్నారు. లేదు కదా. మరి ఇప్పుడు కూడా ఇప్పుడు ఉంది కదా ప్రపంచం, ఉంది, నీకు ఎంత కనిపిస్తే అంత ఉంది అంటున్నారు. మరి ఉన్నదంతా నువ్వు మోస్తున్నావు నెత్తి మీద పెట్టుకుని, నువ్వు మీ నెత్తి మీద పెట్టుకుని మోస్తుంటే వాడి మీద నువ్వు నెపం పెడితే వాడికి ఏంటి సంబంధము? నాకే నేనే అపరాధిని అంటే జడ్జి గారు మాత్రం ఏం చేస్తారంటారు గురుగారు. అపరాధ భావాన్ని నెత్తి మీద పెట్టుకుని, లేదండి నేను పాపిని, నేను దుర్మార్గుని, పలు సందర్భాల్లో పలు దుష్ట కార్యాలు చేశాను, నేను శిక్షార్హుడిని అని మీరే ఒప్పుకుంటే జడ్జి గారు ఏమంటాడు? వాదించుకోమని చెప్పడానికి కూడా అవకాశం లేని పరిస్థితి అయిపోతుంది మనది.
టట్ట అలా ఎలా కుదురుతుంది? నీ సృష్టిలో కార్యం అంతా నీదే, నీవే, నువ్వు లేకుండా నేను ఎక్కడి నుంచి అసలు నాకెక్కడ నువ్వు ఉనికొచ్చింది? నేను ఎదురు తిరిగి జగడం ఆడాలి కదా భగవంతుడితోటి. మీకైనా అనుమానం వస్తే అంతే కదండి. ఇప్పుడు ఓ పక్క నుంచి ఆయనే చెప్పుకుంటున్నాడు ఇదంతా నా సృష్టి అని, మళ్ళీ మీ నెత్తి మీద వేసుకుని మీరెందుకు పోతున్నట్టే నీ భారాన్ని? ఆయన నెత్తి మీద వేసుకోకపోతే మనం వేసుకోవచ్చు, మనం భరాయించవచ్చు ఆ బాధని. కాదండి, ఆయన నేనే మోస్తున్నాను రా బాబు, సృష్టికి స్థితికి లయానికి కర్త కర్మ క్రియలకి అన్నిటి నేనే కారణం, నువ్వు నిమిత్తం మాత్రం, నేను ఊరికే పేరుకి అలా కట్టే పెట్టి కార్యాలన్నీ నేనే చేస్తున్నాను, నీ నెత్తి మీద వేసుకుని నేను చేస్తున్నాను అని అనుకుంటున్నావు కాదు, పైపెచ్చు నీ భావాలకి అద్దం పట్టి నేను కూడా నీకు కీర్తి కట్టబెడుతున్నాను, నువ్వే చేస్తున్నట్టుగా నాటకం ఆడుతున్నాడు ఆయన కూడా, మనకు తందాన తాను అన్నట్టుగా. సంబంధం మనకు లేకపోయినా ఉన్నట్టు ఆయన ఊరుకుంటాడు అనమాట. మనమే చేసామని ఆనందపడుతున్నాం.
అది తప్పు కదా? అది తప్పు కాదండి.
తప్పే మన వైపు నుంచి మనకు అలా కనిపిస్తుంది.
ఇప్పుడు మనకి కోరికలు కూడా తీరుస్తున్నాడు కదా, అన్నీ కాకపోవచ్చు.
మరి మీరు <laughs> అదే కదా.
ఆయన సృష్టి లేదన్నాడు, నాకు తీర్చడం ఎందుకు? సంబంధం లేదనుకుండొచ్చు కదా మనం ఆయన జోలికి వెళ్ళంగా. ఇదేలాగా ఇప్పుడు అనిపిస్తుందని అన్నారు మరి ఇదంతా అది కూడా
తీరుస్తున్నట్టు అనిపిస్తుంది అంతేనండి మనకి.
కాదు కాదు,
దానికి ఆ
అనిపించడంలో కూడా
తీరుస్తుందంటే ఇంకొక మాట కూడా చెప్పారు, నిజంగా మీకు ఏదో ఒక కోరిక తీరిపోయింది,
పాటలో భాగం జరుగుతుంది.
ఇప్పుడు నా ప్రయోజకత్వం నేను చెప్పాను కదా, ఆయన ఇచ్చాడు.
కోరిక తీరిపోయింది అనే దానికి అర్థం ఏంటంటే ఇంకా కోరిక లేకుండా ఉండడం కదా. తర్వాత ఇంకో కోరిక జనిస్తుంది, మళ్ళీ అదే తీరాలి కదా, అది తీరదు. 50 50 50
మరి అదే
50 మళ్ళీ 50-50 సాయిస్తుందని మీరే చెప్పారు కదా మొన్న. ఈ 50-50 సాయిస్ ఏంట్రా బాబు?
చెప్తామని చెప్పండి.
కాబట్టి జరిగితే జరిగింది అనుకుంటున్నాం, జరగకపోతే జరగలేదు అనుకుంటున్నాం, అంతవరకే మనకు తెలుస్తుంది, అంతకుమించి తెలియదండి మనకి. బాగుంటే బాగుంది అనుకున్నాం
భగవంతుడికి సృష్టి లేదు అనేది కొద్దిగా
భగవంతునికి అసలు సృష్టి లేదు ఆయన లెక్కల్లో.
సృష్టి అంటే తెలీదు అంటున్నారు.
మీ భగవంతుని యొక్క భగవంతునికి సృష్టి లేదు అనేది ఉదాహరణ ఏమంటే, గాఢ నిద్రలో మీకు సృష్టి ఉందా లేదా మీరే ఉదాహరణ. మీకు సృష్టి ఉంది ఇప్పుడు, గాఢ నిద్రలో మీరే లేరు, మీ శరీరమే లేదు, మీ మనస్సే లేదు, మీ ఇంద్రియ జ్ఞానమే లేదు.
ఏదో కొద్ది పోర్షన్ అండి, కంప్లీట్ కాదు కదా, పూర్ణంగా కాదుగా, కొద్ది పోర్షన్. 3 దశల్లో ఓ దశలో ఉండట్లేదు.
కాదు కాదు, అదంతా ఇప్పుడు వచ్చిన కథ కదా.
మూడు దశలు ఉందండి. అదే.
ఆ కథ ఇప్పుడు చెప్తున్నారు. సృష్టిలోకి వచ్చిన తర్వాత, సృష్టిలో భాగమైన తర్వాత అక్కడ కథ ఇక్కడ చెప్తున్నాం మనం. అక్కడ లేదు కథ, కథలో భాగంగా ఉన్నాయి ఈ కథలన్నీ. మీరు ఎన్నైనా రాసి పెట్టుకోవచ్చు, మిమ్మల్ని మేము కాదంటాం ఏంటి? రాసి పెట్టుకుని మీరే చెప్పేసుకుంటే డైరెక్షన్ మీరే, దర్శకత్వం మీరే, స్క్రీన్ పైనే మీరే. పోనీ వాడు అనుకుంటే వాడు వదిలేద్దాం, మనకు సంబంధం లేదు. మీదనుకుంటే మీరే పెట్టుకోండి మొత్తం అంతానే. వాడిదా మీరా మీదా?
ఏదో ఒకటిదే కదా కావాలి, మొత్తం కావాలి. ఒకటిదే అంటే ఇప్పుడు మీరు మీ టోటల్ A to Z అంతా మీ ఇచ్చి మేరకే జరుగుతుందా? మన శ్వాసే మనం పీల్చడం కుదరడం లేదు కదండి. వాడు పీలిస్తే మనం ఉన్నాము, మన అన్నం మనమే జీర్ణం చేయడం కుదరడం లేదు, వాడు జీర్ణం చేస్తే మనం ఉన్నాము. ఉన్నామంటే ఉన్నట్టున్నాం, వాడు ఉన్నాడు కాబట్టి మనం ఉన్నాం, ఉన్నామని అనిపిస్తుంది మనకి. వాడు కొంచెం జరిగితే మళ్ళీ హాస్పిటల్కి తీసుకుపోవాలి పరిగెట్టుకుంటాను. వాడు ఉన్నాడు కాబట్టి అంత సవ్యంగా సక్రమంగా జరుగుతుంది, వాడు కనిపించడాయే.
తానే సృష్టిగా ఉన్నాడు అని కూడా అంటారు కదా, అదంతా.
అదో ఒక సందర్భంలో అలాగే చెప్పుకోవాలి, కానీ దానికంటే కొంచెం ముందు స్టేజ్కి వచ్చి చెప్పుకుంటున్నాను.
ఉమ్, ఉమ్.
కింద దిగి బాగా బాగా కింద దిగిపోయింది, ఎందుకంటే కింద మాటలు లేక
కిందకి దిగామండి. ఆ,
తానే సృష్టిగా ఉన్నాడు కదా అంటున్నాడు.
ఉంది కదండి మరి. అంత శక్తి, అంతగా శక్తికి సమానంగా ఉంది కదండి.
అది అతనికి సృష్టి లేకపోతే మనకేంటంటే కలిసి వచ్చింది.
అండి.
అతనికి సృష్టి లేదు కరెక్టే, మనకేంటి ఉపయోగం?
అప్పుడు మీరు కదా తేల్చుకోవాలి.
ఆయనకి ఏముందో ఏం లేదో.
సరే, ఇది మంచి మాట.
ఆయన సృష్టిగా.
అప్పుడు తేల్చుకోవాల్సింది ఎవరు? మీరే భగవంతుడా?
నా సంగతి అంత కాదండి.
మీ సంగతి అప్పుడు మీరే తెలుసుకోండి, మీకుంది కాబట్టి సృష్టి.
తెలుసుకోండి, మమ్మల్ని కూర్చోబెట్టింది ఎందుకు?
అయ్యా
మమ్మల్ని కూర్చోబెట్టింది ఎందుకు?
మీరు తేల్చండి అని చెప్తున్నారు తను. మీరు తేల్చాలట ఇప్పుడు.
మిమ్మల్ని కూర్చోబెట్టింది ఎందుకండి?
మరి అదే కదా, అందుకే మీకు గాఢ నిద్రలో ఉందా లేదా అని అడిగేది. మీకు గాఢ నిద్రలో లేదు కదా. మురళీమోహన్ గారు ఇప్పుడున్నానని చెప్తున్నారు.
అదేదో ఇంతే కదా.
ఇంతే అనే మాట కూడా ఇప్పుడు కదా చెప్తున్నారు, అప్పుడు కదా చెప్పాలి. పంపించి ఆ కాల పరిమితి మీరు కాలంలో భాగమయ్యిన తర్వాత గంట నిద్ర, 2 గంటలు 3 గంటలు నిద్రపోయానని చెప్తున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
కొన్ని యుగాల పర్యంతం నిద్రపోయి ఇప్పుడే లేచారేమో, మీకేంటి ప్రూఫ్ అని? మీకైనా ప్రూఫ్ కనిపిస్తుందా? యుగాల పర్యంతం కూడా నిద్రపోయి లేచిన తర్వాత యాజ్ it ఈజ్గా ఉంది కాబట్టి మీకు సందేహం రావడం లేదు. మారిపోతే, ఈ మనుషులు మారిపోతే, మీరున్న వాతావరణం మారిపోతే, మీకు ఎవరు అడ్రస్ చెప్పేవాళ్ళు లేకపోతే, మీరు ఏమైనటువంటి ప్లేస్లో ఉంటే, అసలు నేను ఎవరు, నేను ఎప్పుడు, నేను ఎక్కడున్నాను, అసలు నేను ఎవరు, ఎవరు మాట్లాడడం లేదటి అని మీరే సందిగ్ధంలో కొట్టుమిట్టాడతారు కదా. మీకు సాక్ష్యాలు సజావుగా ఉన్నాయి కాబట్టి గంట పడుకున్నానని చెప్తున్నారు, 2 గంటలు నిద్రపోయానని చెప్తున్నారు, నిద్ర లెక్కేసుకుని చెబుతున్నారు. మెలకులోకి వచ్చిన తర్వాత, మీ సృష్టిలోకి వచ్చిన తర్వాత ఇక్కడ గణనని లెక్కేసుకుని, ఆ ముందు టైం లెక్కేసుకుని, మధ్యలో ఉన్న టైం ఇన్ని గంటలు నిద్రపోయానని నిర్భయంగా చెప్పుకుంటున్నాం మనం, ఆలోచన లేకుండా, విచారణ లేకుండా.
అసలు గడియారమే ఆగిపోతే.
గడియారం ఆగిపోతే, అసలు గడియారం లేకపోతే సృష్టిలో ఇంకొక మాట చెప్పమంటారా? ఊరికే ముక్తి ముక్తి అని అడగడం వేరు, నిజంగా ముక్తి కావాలనుకుంటే చిన్న సూత్రం, ఇప్పుడే ఈ క్షణంలోనే ముక్తి కావాలనుకుంటే చిన్న సూత్రం, చాలా చిన్న సూత్రం, పాటించదగిన సూత్రం.
ఏంటి మీకు కూడా వచ్చేయమంటారు, మీకు కూడా వచ్చేయమంటారు.
కాదు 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 కాదు, పాటించదగిన సూత్రం, చిన్న సూత్రం. ఇప్పుడే మొదటే మనం ఓ మాట పెట్టుకున్నాం, బరువు ఏం పెట్టడం లేదు భగవంతుడు మనం పెట్టాడని ఫీల్ అవుతున్నామండి. దాన్ని అంగీకరిస్తారు కదా మీరు. సరే, ట్రయల్ కన్నా పోనీ నేను చెప్పిన సూత్రాన్ని ట్రయల్ కన్నా చేసి చూద్దాం, నాతో సహా మనం అందరం కలిపి చేద్దాం. ఇప్పుడే ఈ భూమి మీదకి వచ్చామని భావిద్దాం కాసేపు.
అందుకని
కులం, గోత్రం, పేరు, ఊరు, తల్లి, తండ్రి, దేవుడు, గురువు మొత్తం వదిలేద్దాం. వదిలేసి చూడండి కాసేపు తెలుస్తుంది మీకు. అదే ముక్తం అంటే.
మరి పోగు చేసుకుందంతా.
అదే కదా మీరు తెచ్చిపెట్టుకుని లేదు, మీరు భావిస్తున్నారు. ఎక్కడుంది పోగుంటే మీ నెత్తి మీద మూట అయితే మేము దింపగలుగుతాం, ఎదురుగుంటా కనపడుతుంది కాబట్టి. అరే పాపం మొయ్యలేకపోతున్నారని చెప్పి మనమే పక్క నుండి దింపచ్చు. ఇది అలా లేదాయే. మీతో కాపురం చేసి మీ భార్యకి తెలియడం లేదు మీ దగ్గర ఏముందో మూట. వాళ్ళు ఎలా దింపుతారు మీకు కూడా? సహచరిగా ఉన్నవారికి తెలియడం లేదు మీ దగ్గర ఉన్న మూట. అట్లా కనపడకుండా ఉంది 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 అంటే వారు మాత్రం ఏం చేస్తారు పాపం పక్కన ఉన్నా కానీ. అంతే కదండి. ఎదురుగుంటా కనిపిస్తే మనం చేయూతనివ్వచ్చు, దింపచ్చు. మీరు వదిలేసి ఉంటే వదిలేయండి. ఇప్పుడు మన పైపించి అక్కడ సూత్రం చెప్పారు గురుగారు, శుచి మనం తెచ్చిపెట్టవలసిన, మీరు కూడా మనం కూడా విన్నాం, శుచి మనం తెచ్చిపెట్టవలసిన అవసరం ఏమీ లేదు, శుచి సదా ఉంది, అశుభ్రత అనే దాన్ని తీసేస్తే చాలు శుభ్రత అక్కడే ఉంటుంది అన్నారు. శుభ్రతను తెచ్చిపెట్టవలసిన అవసరం లేదు, అశుభ్రతని తొలగిస్తాం మనం అంతే. కాబట్టి మీరు ఏదైతే తెచ్చిపెట్టుకున్నారో ఉందనుకుంటున్నారో దాన్ని తొలగించడమే ఇక్కడ కార్యము, తెచ్చిపెట్టుకునేది ఏమీ లేదు. అక్కడ ముక్తమే ఉంది. అప్పుడు అశుభ్రతతో కలిపి చూసుకున్నప్పుడు అశుభ్రము ముక్తము రెండు ఉన్నాయి. అశుభ్రం వైపు నుండి ముక్తం వైపు అడుగులు వేసి ఎలాగా ఏంటి అశుభ్రత గురించి మనం ఏదో మాట్లాడుదాం. అక్కడ చేయవలసింది ఏం లేదు, అశుభ్రత తీసేస్తే అక్కడ ఉన్నది ముక్తమే, శుభ్రతే, జ్ఞానమే. అసలే మీరు ఎవరుగా ఉన్నారో ఏదిగా ఉన్నారో అదిగానే ఉన్నారు, అదేం మారిపోలేదు. అప్పుడు మారలేదు, ఇప్పుడు మారలేదు, ఎప్పుడూ మారదు, మారిపోయేది కాదు. తాను తన స్వభావం తన సహజ లక్షణం ఏదైతే ఉంది ఉనికిగా. ఏంటి ప్రమాణము? మీరే మళ్ళా ఈ శాస్త్రాలు లేకపోతే వాళ్ళు వీళ్ళు గురువులు చెప్పిన మాట అవసరం లేదు, డైరెక్ట్ మీరే ప్రమాణం. మీ దగ్గర ఉంది ఉనికి. ఉన్నాను అనే సమాధానం మీ దగ్గర ఉంది, నేనున్నాను అనే సమాధానం మీ దగ్గరే ఉంది. దాన్ని వీడకుండా ఉన్నది అనే అనుభవం కూడా మీ దగ్గరే ఉన్నది. నేనున్నాననే అనుభవాన్ని వీడకుండా ఉన్నారు.
మెలకులోని వీడలేదు నేనున్నాననే అనుభవాన్ని వీడకంటే ఇంకో దాన్ని కనెక్ట్ చేసుకుని మాట్లాడుకుంటున్నాం. గడ నిద్రలోని నేనున్నాననే అనుభవం ఉంది, ఇటు ప్రపంచం లేకపోయినా సరే. స్వప్నంలోని నేనున్నాననే అనుభవం ఉంది, ఇతరత్ర వ్యవహారం అంతా ఉన్నప్పటికీ అక్కడ. కాబట్టి నేనున్నాననే అనుభవము ఈజ్వల్ టు నేను డ్యాష్ పెట్టి ఏది ఉంటే అది ఉంది అక్కడ. నేను వచ్చిన తర్వాత వచ్చిన తతంగం భావములో లేకపోతే సంకల్పములో లేకపోతే ఇంకొకటో ఏదో ఒకటి. నేను డ్యాష్ మీరు ఏది పెట్టుకుంటే అది ఉంటుంది. తీసేస్తే తీసేస్తే
ఉండేది అది.
తీసేయటమేనండి గురుగారు, శుభ్రం చేసుకోవటం.
తీసేస్తే ఉండేది అది.
తీసేయడమే. అశుభ్రత అంటే మీరు కుమారిగా ఉండి అశుభ్రాన్ని తొలగించడం కాదు కుమారి అశుభ్రత.
అది అది
ఇంకా మీరు ఎంత తొలగించినా మళ్ళీ వస్తానే ఉంది. ఎందుకంటే మీరే ఇక్కడ దిక్కు ఇక్కడ అసలు దాన్ని వదిలేదు కదా. కుమారు ఉంటే అశుభ్రత వచ్చేస్తుంది. కుమార్ని అందుకే ఎడంగా చూస్తున్నాం. పాపం గురుగారికి కూడా సమాధానం ఏం లేక మీకు మీరు ఎడంగా ఉండండి అని చెప్పవలసి వచ్చింది. అయితే శాస్త్రాలన్నీ సాక్షిగా ఉండు, ద్రష్టగా ఉండు, ఎడంగా ఉండు, లేకపోతే చూస్తూ ఉండు, సంకల్పాలు వస్తున్నట్టే చూస్తూ ఉండు. పోనీ ఇంతకంటే ఏమన్నా చెప్పారా? ఏవో సంకల్పాలు వస్తున్నాయి ఏం చేయమంటారు? ఏమి చేయొద్దు మీరు చూడండి అన్నారు. ఏమన్నా చేయమని చెప్పారా? ఏమని చెప్తే వాళ్ళ మీద తిరగబడచ్చు మనం. అదేంటండి బాబు మమ్మల్ని అలా చేయమంటున్నారు, ఎలా చేయమంటున్నారు? మా మురళీమోహన్ గారు అయితే అలాగే అడుగుతారు, మాకు ఆ శక్తులు లేవండి బాబు అంటారు.
ఏం చేయొద్దని చెప్పి.
వారు కూడా ఏం చేయమని చెప్పలేదు, చూడమని చెప్పారు.
ఆ!
సంకల్పాలు వస్తే చూడండి, ఏదిస్తే చూడండి. మురళీమోహన్ వచ్చారు చూడండి, మమ్మల్ని అందరినీ చూస్తున్నారు కదా, అలాగే మిమ్మల్ని మీరు చూడండి. మా అందరితోటి మాట్లాడుతున్నారు కదా, అలాగే మీతో కూడా మీరు మాట్లాడుకోండి, కొంచెం ఓర్చుకమ్మా తగ్గిపోతుంది అని చెప్పండి. ఏదైనా వస్తే కష్టం వస్తే. ఇప్పుడు నొప్పి వచ్చిందనుకో ఓర్చుకోమని చెప్పారు కదా, తగ్గిపోయింది కదా, మళ్ళీ గిరి ప్రదక్షిణ చేశారు కదా హాయిగా. అప్పుడు నొప్పి ఉంది కాలుకి, కానీ ఓర్చుకోమని బతిమాలుకున్నారు, ఏదో దానికి పాపం ఉపశాంతి చేశారు, కొంచెం శాంతి ఇచ్చింది కదా. అలా చెప్పుకోవడమే శరీరానికి నచ్చ చెప్పుకోవడం అనమాట. అంటే మనస్సు ఏదో గగ్గోలు పెట్టేస్తుంది, నచ్చ చెప్పండి.
అంతే.
మీరు మీ మనస్సు, మీరు మీ సంకల్పములు, మీరు మీ శరీరము, మీరు మీ ఇంద్రియములు, మీరు మీ ప్రపంచం, మీరు మీ గొడవ, ఇదంతా మీరు వచ్చిన తర్వాత వచ్చినదంతే తతంగం అని చెబుతుంటే పక్క నుంచి స్పష్టంగా. ఇందులో పెద్ద వేదాంత విషయం ఉందంటే రహస్యాలు లేవు, మనం తెలియని భాషలో కూడా మాట్లాడుకోవడం లేదు, పారిభాషిక పదాలు కూడా ఏమీ లేవు. మరి అలాగే ఉంది మరి.
బతిమలాడితే వింటుంది అది. బతిమలాడితే వింటుంది.
అదిగో బతిమాడితే ఏంటుంది,
ఉందండి. ఎందుకు వినదు?
ఏంటండి?
బతిమలాడితే ఉంటుందండి.
బతిమలాడితే వింటుంది అది.
ఎందుకు ఉండదండి?
మరి నిన్న ఆవిడ బతిలాడుకున్నారు, అందుకే గిరిప్రదక్షిణ చేసుకున్నారు.
నేను బతిమలాడుకున్నాను.
ఆ!
విని
ఆ!
మా పాప నాకు సహకరించింది, మైకు నాకు సహకరించు అని బతిమలాడుకున్నారట.
ఇవాళ అవును.
వింది.
హ్మ్.
గురుగారు మాట చెప్పారు, మీరు శరీరం మీద విశ్వాసం మీకు లేదన్నారు గురుగారు. అది బాగు చేసుకుంటుంది దాని జబ్బుందా అని అన్నారు.
అవునండి.
దాని మానాన్ని దాన్ని వదిలేస్తే దానికి కొంత టైం వదిలేయమన్నారండి. టైం ఏమన్నారు. మనం మన మందులకి, మన జ్ఞానానికి, మన టెక్నాలజీకే ప్రాముఖ్యత ఇస్తాం కానీ దానికి కొంత టైం ఇవ్వమండి. ఇవ్వం. దాన్ని సర్జరీ చేశారు, మళ్ళా అదే బాగు చేసుకోవాలి. ఇది కూడా మనం ఏం చేసినా కాకపోతే అది కొంచెం డ్యామేజ్ కాకుండా పై పైన మందులే ఇస్తారే కానీ చీమది పట్టకుండా అని. ఆ కూడగట్టుకోవడం, చర్మాన్ని చర్మాన్ని కలుపుకోవడం, రెండు అతుక్కుపోవడం అనే లక్షణం తన దగ్గరే ఉంది కదండి.
అంతే అండి. అంతే.
కాబట్టి బాగు చేసుకునే లక్షణం కూడా తన దగ్గరే ఉంది. దానికి ఉపశాంతిగా మనం ఏదో చేస్తాము. మీరు అది దానికి కొంచెం మీరు డైరెక్టర్గా ఉన్నారు కాబట్టి మీ అధీనంలో ఉంది కదా, మరి దాని బాగోగులు మీరే కదా పట్టించుకోవాలి, శరీరం బాగోగులు. కాబట్టి ఉపశాంతిగా ఉండడం అంత మాత్రం చేత నెత్తి మీద వేసుకుని తిరగమనా శరీరాన్ని.
నేను ఉదయం స్కందాశ్రమం వెళ్ళేటప్పుడు కొండెక్కేటప్పుడు ఏమన్నానంటే, 20 రోజులు నీకు ట్రీట్మెంట్ చేయించాను, ఈ ఒక్కరోజు నా మాట వినవా? నీ బాధ్యత కదా ఎక్కించడము. మరి 20 రోజులు నీకు సేవ చేసినప్పుడు ఒక్కరోజు నా సేవలో ఉండవా?
నిజమే, గిరి ప్రదక్షిణ చేసిన ప్రతిసారి కూడా కాళ్ళకు నూనె రాసుకుని, కాళ్ళకు శుభ్రంగా నొక్కుని, కాళ్ళకు ఒక నమస్కారం పెట్టుకుని పడుకునేవాడిని రోజు రాత్రులు నేను. ఏంటి మళ్ళీ రేపు సహకరించమని ప్రదక్షిణ చేయడానికి. ఇది సహకరిస్తే కదా మనం ప్రదక్షిణ చేస్తాం. మనం ఏదో తపస్సు, ధ్యానం, అనుష్ఠానం ఏదో చేస్తున్నాం, దానికి కాళ్ళు కావాలి తిరగడానికి. ఇదేమో సహకరించాలి. నిర్విఘ్నంగా కొనసాగించింది. అయినా నొప్పులకి పీకులకి ఏదో అయిపోయిన తర్వాత వచ్చింది, దానికి ఏదో ఉపశాంతి చేసాం, పంపించి నమస్కరించుకున్నాను. ప్రతిరోజు ఇదే ఉద్యోగం రాత్రులు పడుకునేటప్పుడు. ఎందుకని మళ్ళీ రేపు గిరి ప్రదక్షిణకు సహకరించమని అడగడం అనమాట అండి. అలా కొనసాగింది కదా 4 మాసాలు నిర్విఘ్నంగా కొనసాగింది, ఎక్కడా అడ్డు చెప్పలేదు పాపం. అలా బతిమాలుకోమని చెబుతున్నారు. ఉంది ఈ మాట కూడా చెప్పిన మాట, బతిమాలుకుంటే ఉంటుందట. గురుగారు అన్నారు, ఈ మధ్యకాలంలో కూడా అన్నారు. దాని మాట మనం దాన్ని నమ్మడం లేదన్నారండి. గురుగారి పదవులు అయితే మన శరీరం నమ్మడం లేదన్నారండి. అది జ్వరం వచ్చింది తగ్గించుకుంటుంది, నమ్మడం లేదట. మనం తలకాయ నొప్పి వచ్చింది తగ్గించుకుంటుంది, నమ్మడం లేదు. ఏదైనా నొప్పి వచ్చింది దాన్ని ఉపశాంతిగా చెయ్యి, చెయ్యొద్దంటలేదు, ఏదో పట్టో లేకపోతే ఇంకోటో ఇంకోటో ఏదో చెయ్యి, కొంత టైం వదిలేయి దానికి.
ఇప్పుడు చిన్న కణాలు తీసుకుని ఇంత శరీరాలు చేసుకున్నది, దానికి కంప్లైంట్ వస్తే తగ్గించుకునే జ్ఞానం దానికి లేదండి శరీరానికి. మన చిన్న పదార్థాన్ని జీర్ణం చేసి రక్తంగా మార్చి అవయవాలకి డబుల్ ఫిల్టర్ చేసి మెదడులో సూక్ష్మాతి సూక్ష్మమైనటువంటి కణాల రూపంలో ఉన్న దాన్ని కూడా రక్త ప్రసరణ చేసి పంపిస్తుంది కదా. దానికి అంత ప్రాసెస్ ఉంటుంది, అంత జ్ఞానం ఉన్న శరీరము తన కార్యాన్ని తను నెరవేర్చుకోలేదా? ఏదో మనమే దీనికి వానర కింద ఫీల్ అయిపోతాం శరీరానికి. మనిషికి ఉంది ఆ లక్షణం, ఉన్న పాపం ఉన్న జంతువులు లేదు. అబ్బాయి వానరగా ఫీల్ అవ్వదు, ఊరికే వచ్చి ఊరికే అలా ముడిచిపెట్టుకుని పడుకుని ఉంటాయి. ఏదైనా కంప్లైంట్ వస్తే బాగైపోతుంది. ఏది అంత మాత్రం కూడా లేదే మనకి. అంటే మన జ్ఞానము, మన తెలివి, మనకు ఉన్నటువంటి మేధస్సు దేనికి పనిచేస్తుందని ఏదో చేసేద్దామని ఎగిరెగిరి తన్నినా అదే, ఎగరకుండా దంచినా అదే కూల్ అన్నట్టు ఇంత నాలెడ్జి పెంచుకుంటే 60-70 సంవత్సరాల కింద బతుకుతున్నాడు. ఇంకేటమ్మా నువ్వు సాధించింది? సుఖశాంతి లేకుండా చేసుకుని టెక్నాలజీ పెరిగింది, టెక్నాలజీ పెరిగింది అంటున్నారు. ఇప్పుడు టెక్నాలజీ పెరిగితే ఆయువు పెరగాలి, శాంత గుణం పెరగాలి, ప్రశాంత జీవనం ఉండాలి.
అవునండి. అవునండి.
ఏది పర్సంటేజ్ చెప్పండి? 60-70 సంవత్సరాల కిందట మనుషులు మీరు టాలీ చేసుకోండి కావాలనుకుంటే ఇప్పటికైనా వారు ప్రశాంతంగా జీవనం కొనసాగించారు.
ప్రశాంతంగా.
ఎంతకాలం జీవించినా సరే, ఏ ఆహారం తిన్నా సరే అలజడి లేకుండా జీవించారు. కంప్లైంట్లు ఉన్నప్పటికీ మనకలాగా బెదిరిపోలేదు, నిబ్బరంగా నిలబడ్డారు, జయించారు. మనకంటే ఘోరమైనటువంటి కష్టాలను అనుభవించారు, కానీ అనుభవించి తట్టుకుని వచ్చారు. ఏది మనకు ఆ చపలత్వం వచ్చేసిందే మనసుకి, నిర్భయత్వం లేదే. ఊరికే వ్యవహారానికి వచ్చి మాట్లాడుకుంటున్నాం. వ్యవహారంగా కూడా మనం ఏం సాధించలేదనేది ఒకసారి గుర్తుకు చేసుకుంటున్నామండి. మిడిమిడి జ్ఞానంతో మనం గొప్పగా చెప్పుకుంటున్నాం, నా అంతటి వాడు లేడు ఈ ప్రపంచంలో మనిషి అని. అది కూడా వట్టిదే అని చెప్పుకుంటున్నాం అండి. ఊరికే జరుగుతుంది కాబట్టి చెప్పుకుంటున్నాం. ఇంత ఏదన్నా వచ్చి దీన్ని ఢీ కొట్టే మొత్తం మొత్తం స్మాష్ అయిపోతుంది, ఏముండదు. మన తెలివి మన జ్ఞానం ఇదంతా పోతుంది కదా, పని చేయదు అంటున్నాను దాని దగ్గర. ఇప్పుడు అనంతమైనటువంటి సృష్టి దగ్గర భగవంతుని యొక్క అనుగ్రహం చేత ఎలా జరగవలసి ఉంటే అలా జరుగుతుంది కాబట్టి సరిపోయింది. కానీ దాన్ని మనం ఇచ్చేస్తామా ఏంటి? కాబట్టి గురుగారు అంటారు, మనస్సు కూడా ఏదో లిమిట్ ఉంటుందండి, ఆ లిమిట్లోనే ఆలోచన చేస్తుంది, కానీ లిమిట్లు దాటితే అది కూడా ఆలోచన చేసి వదిలేస్తుంది అన్నారు.
మీకు లిమిట్ ఉంటుంది మీ మనసుకి, ఆ లిమిట్లోనే ఆలోచిస్తుంది. కానీ ఆ లిమిట్ దాటిపోయింది అనుకోండి, భూమి తన చుట్టూ తను తిరగడం మానేస్తే ఏంటి పరిస్థితి అని ఆలోచన చేయరట. ఎందుకు చేయరు? మీ లిమిట్లో లేదు అది, మీ లిమిట్ దాటిపోయింది. ఆహా, ఆలోచన చేయదు మన బుద్ధి. గాలి వీచకపోతే ఆలోచన చేయరు, ఎండ రాకపోతే ఆలోచన చెయ్యరు. మన లిమిట్లో లేదు అది. అది వేరే వారి లిమిట్లో ఉంది, వేరే వాడి లిమిట్లో ఉంది, మన లిమిట్లో లేదు. కాబట్టి మన లిమిట్లో లేనిది ఆలోచన చేయడం లేదు మీరు. అది కదా ఆలోచన చేయాలి. పంచమహాభూతాలు సహజంగా దానికే వచ్చి నిర్విఘ్నంగా దేని కార్యం అది నిర్విఘ్నంగా కొనసాగుతుంది కాబట్టి మనుగడ సాగించడం కుదురుతుంది ప్రతి ప్రాణి సృష్టిలో. దేని లిమిట్లో అది ఉంది, దేని కార్యం అది చేస్తూ ఉంది, క్రమబద్ధీకరణంగా చేస్తుంది. వ్యవహారానికి వచ్చి మాట్లాడుకోవాలంటే ఉదయం కృతయుగంలోని అదే సమయంలో సూర్యోదయం అయింది, త్రేతాయుగంలో అదే సమయంలో సూర్యోదయం, ఇప్పుడు అదే సమయంలో సూర్యోదయం సూర్యాస్తమయాలు జరగడం లేదా గ్రహగతుల్లోని? మరి ఎట్లా అంటే అంత క్రమంగా ఉందన్నమాట వ్యవహారం. కలలో అయినప్పటికీ క్రమం ఉంది.
జీవుడే క్రమం తప్పి మాట్లాడుతున్నాడు తన
వీడికి క్రమం ఉంది, నమ్మడం లేదు.
అదే మరి ఎందుకు ఎండ ఎందుకు వచ్చింది, వర్షం ఎందుకు వచ్చిందని తిరిగి ప్రశ్నించడం లేదు.
నమ్మడం లేదంటున్నారు. కాబట్టి ఇక్కడే మనం నమ్మలేమండి భగవంతుడిని అగమ్య అభాంగమానది గోచరైనటువంటి పరతత్వం ఏదైతే ఉన్నదో దాన్ని భగవంతుడిగా మనం ఎట్లా విశ్వసించి నమ్మగలం? ఎదుర్కొంటూ ఉన్నదాన్ని నమ్మడం లేదు మనం. దాని పని అది చేసుకుంటుంది, ఓ పక్క నుంచి సాక్ష్యాన్ని ఇస్తుంది, అయినా నమ్మడం లేదు. శ్వాసే దానికే అదే నడుస్తుంది, అన్ని కార్యాలు నిర్విఘ్నంగా కొనసాగుతున్నాయి, అయినా నమ్మడం లేదు. అలాగే గురువు జ్ఞానం గురించి చెప్తున్నారు, ఎన్నో మాటలు చెప్తున్నారు, అయినా నమ్మడం లేదు. మనం నమ్మడం లేదంటే వినిపించుకోదనమాట అండి. బుద్ధి తను పట్టుకున్నదే పట్టుకుంటుందండి.